విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
నామినేషన్ కట్టు ఎంతో ప్రారంభమైంది. నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంచుమించు 43 ఏళ్ళు పరవాడ పెందుర్తిలో అనేక పదవులు చేశాను, అనేక సార్లు పోటీ చేశాను. కానీ ఈ ఎన్నికల్లో నాకు ఇది ఎనిమిదవసారి పోటీ చేయడం ఆ మోదకొండమ్మ దయ వల్ల, వేడుకొండవాడి దయ వల్ల, సింహాద్రప్పం దయ వల్ల, శివుడు ఆజ్ఞతో ఈవేళ తెలుగుదేశం పార్టీ మరియు మిత్రపక్షాలైన జనసేన, బీజేపీ వాళ్ళ తాలూకా బృందంలో ఏదైతే పొత్తుల ధర్మంలో మరి నా సొంత నియోజకవర్గం పెందుర్తి జనసేనకు కేటాయించడం వలన మా అధినాయకుడు, మా జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి వేళ నాకు ఎప్పటి నుంచో అనుభవం ఉన్నా, పరిచయం ఉన్నా, ఎంతోమంది స్నేహితులు, మిత్రులు, బంధువులు తెలుగుదేశం పరంగా అనేక సార్లు మంత్రిగా, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా లేదా జిల్లా పార్టీ నాయకుడిగా సైకిల్ యాత్రలు, పాదయాత్రలు, అనేక ఉద్యమాల్లో అనుభవంతో ఉన్న ఈ మాడుగుల నియోజకవర్గం ఇవాళ పోటీ చేయమని నిన్న ఉదయం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు, సిద్ధపడమని. ఆయన ఆదేశానుసారం మరి మన ఎంపీ అభ్యర్థిన సీఎం రమేష్ గారు కూడా వారు రిక్వెస్ట్ చేశారు, అన్న మీ మన కాంబినేషన్ మీకు కావాలి, మీరు సీనియర్ ఎక్కడో అక్కడ పోటీ చేయాలన్న కోరిక. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో అనేక సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తూ పాటుపడుతున్నా శాసనసభ్యుడిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి, నాకు మంచి మిత్రుడు. అప్పుడు నా పాదయాత్ర, నా సైకిల్ యాత్రలో పాల్గొన్న శ్రీ రామానాయుడు గారు మనసావాచనను ఆహ్వానించారు. వారి ఆహ్వానం మొన్నటి వరకు కన్వీనర్గా ఉండి తెలుగుదేశం పార్టీని భుజస్కంధాల మీద పోసిన పివిజి కుమార్ గారు, వారు సతీమణి సత్యవతి, మా చెల్లెమ్మ వచ్చి మీరు పోటీ చేస్తే మేము డ్రాప్ అవుతామని చెప్పి వారు ముందే నాకు చెప్పడం. మరి ప్రసాద్ గారు నిన్నటి వరకు కూడా అభ్యర్థి అయిన తర్వాత కొన్ని గ్రామాలు తిరిగారు. వారిని కూడా సహకారం అడిగాను రాతి ఫోన్లో, ఒకసారి వారిని కూడా కలవడం జరుగుతుంది. ఈ ముగ్గురు త్రిమూర్తులుగా ఇంతవరకు పార్టీ పని పనిచేశారు. మరి నాకు చిరకాల సీనియర్ మిత్రుడు, నేను మా వాడు సత్యనారాయణ గారు ఉన్నప్పటి నుంచి కూడా అప్పలాయ గారు అన్న, సరోజనమ్మ అన్న నాకు ఎంతో అభిమానం, వాళ్ళ ఫ్యామిలీ అన్న నాకు అభిమానం. వీళ్ళందరి సహకారంతో ముఖ్యంగా బలమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నేను చూశాను కల్లారా. ఈ మాడుగుల నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు, నాయకులు, పార్టీకి అంకిత భావంతో ఉన్న వ్యక్తులు ఈ నియోజకవర్గంలో ఉండడం నా గ్రహించాను. ఇవన్నీ దృష్ట్యా కార్యకర్తల మీద నమ్మకంతో, నాయకుల మీద నమ్మకంతో మరి మిత్రపక్షాల అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ శ్రీ నారా చంద్రబాబు ఆశీస్సుల మేరకు మరి ఇక్కడ పోటీ చేయాలనే ఆదేశం సారం వీళ్ళ అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నాను. నేను ఎప్పుడు మాడుగులు వచ్చినా అమ్మవారు కలవకుండా తల్లి దీవెన తీసుకోవడం వెళ్ళ మొన్న బస్సు యాత్రలో కూడా దీవెన తీసుకున్నాను. అంచేత రేపు ఇప్పుడు అందరూ కూర్చొని కార్యాచరణ చేసుకొని ఈ 20 రోజులు కూడా ఈ మాడుగుల నియోజకవర్గంలో ఈ నెల రోజులు అన్ని గ్రామాలు అందరినీ కలిసి అటు జనసేన బీజేపీని కలుపుకొని గ్రామాలు వెళ్ళి మరి ఈ ప్రజల ఆశీస్సులు తీసుకొని మా గతంలో నేను పరవాడ పెందుర్తి ఏ రకమైన అభివృద్ధి చేశానో దానికి మించిన అభివృద్ధి. ఒక రైతు బిడ్డ నేను, రైతు అని వ్యవసాయం తెలిసిన వ్యక్తిని. ఇదంతా వ్యవసాయదారుల రైతాంగంలో ఉన్న నియోజకవర్గం. ఈ రైతాంగం కోసం, ఈ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం, గిరిజన మిత్రులు సోదరున్నారు వాళ్ళ అభివృద్ధి కోసం, అన్ని వర్గాలని అభివృద్ధి చేయడం కోసం నేను తోడ్పడడం కోసమే అమ్మ ఆశీస్సు తీసుకున్నాను. మరి రేపు నుంచి ప్రచారం ప్రారంభిస్తున్నాం. మరి అందరితో కూర్చొని షెడ్యూల్ తయారు చేసి మరి అందరినీ కలుపుకొని ఎవరైతే ముగ్గురు గతంలో అభ్యర్థులుగా ప్రయత్నించారో, కృషి చేశారో, కష్టపడ్డారో వాళ్ళు పండిన పంటది వాళ్ళే పంట పండిస్తున్నారు. ఆ పంటలో నేను ఎలా వచ్చాను అంటే మీ అందరి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ రేపటి నుంచి ప్రచారం ప్రారంభిస్తున్నాను. అడగండి, అడగండి.
జై బండారు.